ఫోర్ ఓ క్లాక్కి మా ఆఫీస్ అతను ఏం చెప్పాడంటే, బిఐఈటి క్యాంపస్ వాళ్ళు వచ్చారు. యాక్చువల్గా ఈ బిల్డింగ్ మాది కాదు, మా బిల్డింగ్ వేరే బిల్డింగ్ ఉంది, కొత్త బిల్డింగ్ ఉందన్నమాట, పెద్దది. అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో దాని కొరకని ఇందులో ఉంటున్నాము. అది ఆల్మోస్ట్ ఎప్పుడో కంప్లీట్ అవుతుంది. చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి. అది కంప్లీట్ అయిపోయినాక అక్కడ వెళ్దాం అనుకుంటున్నాం. అప్పుడప్పుడు అది వాడుకుంటూ ఉన్నాం అనమాట. అయితే నిన్న evening around four o'clock అలా వచ్చేసి వాళ్ళు వచ్చి మా ఆఫీస్ స్టాఫ్కి చెప్పారట, ఇట్లా మాకు ఈ కొన్ని రూమ్స్ కావాలి, వాళ్ళకి ఏదో ఇన్స్పెక్షన్ అవుతుంది, అది ఇన్స్పెక్షన్కి చూపించాలి అని చెప్పేసి. So there some miscommunication between owner, I mean అబ్బాయి ఇన్ఛార్జ్ అనుజ్ అని అతను మా వాళ్ళకి చెప్తే, ఆయన ఏమనుకున్నాడు అన్ని రూమ్స్ అని చెప్పేసి. అన్ని రూమ్స్ ఇస్తే ఎలా మరి, మేము ఎక్కడికి వెళ్తాము, మాకు కూర్చోవడానికి ప్లేస్ లేదు, పిల్లలకి క్లాసెస్ ఉంటాయి కదా అని చెప్పేసి వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్, ఈ రోజు మార్నింగ్ అయితే నాకు ఫోన్ చేస్తే, అలా ఇవ్వడానికి కుదరదు, సో మాకు ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మేము ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఇంతకుముందు అలా ఉంటే మేము రెండు మూడు రూమ్స్ అంటే మేము అడ్జస్ట్ చేసుకున్నాం. అన్నీ మొత్తం అన్ని రూమ్స్ ఇవ్వాలంటే ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి ఇవ్వద్దు అని చెప్పాను. అలా చెప్పగానే నేను అందరికీ ఇచ్చేసాను ఇది మై.